ఈనాడు ఈ సభకు ప్రత్యేకమైనటువంటి పిలుపు కలిగినటువంటి దైవ సేవకులు అనిలయ్య గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ స్థానిక సంఘ కాపరి దానియేలయ్య గారికి, అమ్మగారికి, వారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే ప్రత్యేకమైన దైవ సంఘమైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరియమ్మ గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు కదండి. మరియమ్మ గారు, అంగుళూరు మరియమ్మ గారు అంటే ఎక్కడ చూసినా దానియేలు చిన్నోడు వెనకాల వేసుకునే వెళ్ళేవారు. వెనకాల వేసుకునే ఆయన అప్పటికి ఇంకా వాళ్ళ అబ్బాయి కొంచెం పెద్దగానే ఉన్నాడు, అప్పటికి ఇంకా చిన్నోడే దానియేలు. మా దగ్గరికి వచ్చి చెప్తుండేది, నాయన చూసుకుంటుండే దానియేల్ని అంటే, ఆ దానియేలు చూస్తుండగానే ఎదిగిపోయాడు. మంచి సంఘాన్ని దేవుడిచ్చాడు. ప్రయాస తల్లి నేర్పింది. ఒక మంచి కోడలు ప్రభు ఈ అంగుళూరు వరకు పంపించాడు. ఆ చక్కని పాటలు పాడగలిగిన ఆమె, ప్రార్థన కలిగిన ఆమె, అలాగే సంఘాన్ని స్త్రీగా తన్ని ఒక తల్లిగా సంరక్షించి మంచి ఆలోచనలతో నడిపించగలిగిన కుమార్తెను దానియేలుకు దేవుడు భార్యగా ఇచ్చాడు. ఆమె ప్రయాస. కాబట్టి దేవుని వాక్యం ఒక మాట రాస్తూ ఉంటుంటుంది, మనకి ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో 13వ వచనంలో ఉంటాడు, ప్రభువునందు మృతి పొందిన మృతులు ధన్యులు. ఇప్పుడు మరియమ్మ గారు ఎవరిని ఏమని పేరు పెడదాం? ధన్యురాలు ఆమె, మనం కాదు. ఇంకా మనం అది ఆ కిరీటం ఇంకా మనకు రాలేదు. ధన్యురాలు ఆమె, ఆ ధన్యురాలు. ఇంకా కిందకు ఒక అందులోనే ఒక కింద మాట రాసి ఉంటుంది, ఏమని? వారు ప్రయాసములు మాని దేవునికి మహిమ కలుగును గాక. ప్రయాసం భూమి మీద ఇందాక అయ్యగారు చెప్పినట్టు చాలా ప్రయాసం, అలాంటి ఇలాంటి ప్రయాసం కాదు. ఎండల్లో వానల్లో ఇద్దరు తిరిగేవారు. ప్రతి ఇంటికి ఏ ఇల్లు క్రైస్తవ ఇల్లు అని తెలిస్తే ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసేవారు. మా ఇంటికి వద్దు అన్నం కాదు అన్నా సరే ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసేవారు. అంత సువార్త దైవజనరాలు చేశారు. ఆమె ప్రేమ మా అందరి మధ్యలో ఉంది. అదే పని దానియేలయ్య గారికి దేవుడు ఇచ్చాడు. అదే పని వద్దన్నా సరే ఆయన వెళ్తుంటాడు. అదే పని ఆయనకి ఇచ్చాడు దేవుడు. ఆ పని వల్లనే అనేకమైన సంఘాలను కట్టగలిగాడు. ఆ తలాంతు దేవుడు ఆమె ప్రార్థన, ఆమె అభిషేకము ఆ కుమారుడికి ఇచ్చింది కనుకనే దేవుడు ఇంత సంఘాన్ని కట్టగలిగారు, పరిస్థితులు మార్చగలిగాయి. చిన్న ఇల్లు ఉన్నప్పుడు నేను వచ్చానప్పుడు చిన్న గుడిసెలే, చిన్న ఇల్లు ఉండేది, కింద చిన్న ఇల్లు ఉండేది. ఆ టైంలో నేను దానియేలు దగ్గరకు రావటం, కొన్ని కొన్ని సండే స్కూల్ విషయాలు వాళ్ళతో మాట్లాడడం, ఇవన్నీ నేను చేసేవాడిని. రైట్, ఏదేమైనా ఈ రోజున దైవ సేవకురాలు జ్ఞాపకం చేసుకున్నాం. ఆమె మొదటి ధన్యురాలైంది, రెండోది ప్రయాస మాని విశ్రాంతులు ఉన్నారు. భూమి మీద ఉన్న ప్రయాసాలు భూమి మీద మనకే, ఇక్కడే భూమి మీద అటు ఇటు అటు ఇటు ఏదేదో. కానీ దేవుని యొక్క పిలుపు ఎప్పుడు కొరకైతే మనం ఎదురు చూస్తామో, ఆ పిలుపు కొరకు మనం ఎప్పుడైతే ఉన్నామో దేవుడు ఆ విశ్రాంతిని ఇస్తాడు. అటు విశ్రాంతిని దైవజనరాలు పొందుకుంటున్నారు. అందుకే ఆమె ధన్యురాలు అని ప్రభు పేట నేను తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. సేవకులు మరలా సమయాన్ని అప్పగిస్తున్నాను.
దేవునికి స్తోత్రం. చక్కటి మాటలు తెలియపరిచిన దైవ సేవకులకి ప్రత్యేకమైన వందనాలండి. మరి సమయమందు మరి దేవుని యొక్క వాక్యం కొరకు మనం వచ్చినటువంటి దైవ సేవకులు తిమోతి.